Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sonia Gandhi చేసిన తప్పే కేసీఆర్ చేశారా? పీఎం పీఠానికి నాడు రాహుల్, సీఎం కుర్చీకి నేడు కేటీఆర్ దూరం. సీఎం పోస్ట్ విషయంలో కేసీఆర్ లెక్క ఎక్కడ తప్పిందన్నారు. అంటే కేసీఆర్ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఉండి ఉంటే కేటీఆరే ముఖ్యమంత్రి అనేది దాదాపుగా మెజారిటీ ప్రజల్లో ఉన్న అభిప్రాయము. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చిన పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీని పక్కన పెడితే ఏం సార్, అంటే సోనియా గాంధీ చేసిన తప్పే కేసీఆర్ చేశారంటారా?
కాదు. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ కేసీఆర్ గారు చేసిన తప్పు ఏంటంటే మన ఇల్లు మనం చక్కబెట్టుకోకుండా దేశానికి ప్రధానమంత్రి పి నరేంద్ర మోడీ గారిని దింపేద్దామని బీఆర్ఎస్ పెట్టడం అనేది ఫస్ట్ మైనస్.
ఓకే.
రెండోది ఏంటంటే ఐదు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆయన ప్రజలను కలకపోవడం, ప్రజలతో మమేకం అవ్వకపోవడం, ప్రజలను వారానికి ఒక్కసారైనా ముఖం చూపించకపోవడం. ఈరోజు మీరు ఫామ్ హౌస్లో ఎందుకు చూపించారు? అన్ని వందల జనానికి వస్తే బయట ఎందుకు మీరు పలకరించారు? అదే మీరు వారం వారం పలకరించి ఉంటే, ఒక్క రెండు వారాల కోసటి పలకరించి ఉంటే, రెండు వారాల కోసటి మాట్లాడుంటే, వినతిపత్రాలు తీసుకుని ఉంటే, మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యేలు చేసిన అరాచకాలు, మీ మంత్రులు చేసిన అరాచకాలు ఏమైనా ఉన్నాయా? మీ ఎవరైనా దాని మీద రివ్యూ చేశారా? ఎవరైనా ఎక్కడైనా ఇక్కడ ఇక్కడ ఉన్న చిత్రపూర్ కాలనీలో రివ్యూ చేశారా? ఈ సినిమా ఫీల్డ్లో రివ్యూ చేశారా? మా చిన్నలా మా చిన్న నిర్మాతలు మీకోసం అందరూ తెలుసు, మీ సినిమా ఫీల్డ్ అంటే ప్రేమ ఎక్కువ, అలాంటిది మా చిన్న సినిమా నిర్మాతల కోసం చూసారా? మా కార్మికుల కోసం చూసారా? ఎక్కడా మీరు చూడలేదు. దాన్ని అది ప్రజల్లో బాగా నాటుకుపోయింది. కేసీఆర్ గారు రాజుల పాలన, నియంత పాలన చేస్తున్నారు, is a not correct. ఇది మనం ప్రజలు ఒక్కసారి తీర్పు ఇవ్వకపోతే రేపు ఎమ్మెల్యేలే వచ్చి, పిఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చి మన ఇంట్లో కూడా దోచుకొని కొడతారు. ఎందుకంటే తరణి అనే దాంట్లో మన పేర్లు మార్చేసి మన పేర్లు తీసేసి కొట్టడానికి కూడా వచ్చారు. ఇది మొత్తం టోటల్గా చాలామంది మీద కంప్లైంట్స్ ఉన్నాయి. అలాగే మనకు డబుల్ బెడ్రూమ్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు. బిల్డింగ్ రెగ్యులేషన్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు. అలాగే ఏది కూడా మనకి ఎక్కడ పెన్షన్స్ కరెక్ట్గా రావట్లేదు. ఆ మూడు వేలు పెన్షన్ మరి ఇప్పుడు దాకా పెరుగుతుంది. కనుక ఎన్ని రెండు వందలు రెండు వందలు అంటారు. ఆ రోజు బియ్యం పది రూపాయలు ఉన్నాయి, ఈ రోజు బియ్యం అరవై ఐదు రూపాయలు ఉంది.
అవును.
ఆ రోజు కందిపప్పు ఇరవై రూపాయలు ఉంది, ఈ రోజు కందిపప్పు నూట ఎనభై రూపాయలు ఉంది. చింతపండు ఇవన్నీ రేట్లు పెరిగిపోయాయి, రేట్లు అబ్నార్మల్గా పెరిగిపోయాయి. కనుక మీరు ఆల్రెడీ మీకు వచ్చిన సబ్సిడీని పెట్రోల్లో వదులుకోవట్లేదు, డీజిల్లో వదులుకోవట్లేదు. గ్యాస్ పదకొండు వందల యాభై రూపాయలు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ నాలుగు వందలకు ఒక ఆరు నెలల ముందు ఇవ్వచ్చుగా. చిత్తశుద్ధి ఉంటే ఈ సన్న బియ్యం ఆరు నెలల ముందు ఇవ్వచ్చుగా. ఈ చిత్తశుద్ధి ఉంటే నాలుగు ఐదు వేలు పెన్షన్ ఆ నాలుగు నెలలు ఆరు నెలల ముందు ఇవ్వచ్చుగా. మీ చిత్తశుద్ధి ఉంటే ముప్పై ఐదు లక్షల మందికి మీరు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వచ్చుగా. మీకు ఈ చిత్తశుద్ధి ఉంటే రైతు బంధుకి మీరు మీకు కావాల్సిన మీ చుట్టాలకి, మీ బంధువులకి, మీ వాళ్ళకి వందల ఎకరాలకి ఇచ్చారు. కానీ కౌలు రైతుకి ఎక్కడ ఇచ్చారు మీరు రైతు బంధు? మీరు దళిత బంధు మీరు ఎక్కడ ఇచ్చారు? అది ప్రశ్నలతో ఆయన మైనస్కి వచ్చి ఈరోజు కేటీఆర్ గారు సీఎం అవుతారు ఎవరో పక్కన పెట్టండి. అహంకారం అహంకారం పెరిగిపోయింది. కేటీఆర్ గారికి కూడా అహంకారం పెరిగింది. దానివల్ల గవర్నమెంట్ పడిపోయి గవర్నమెంట్ మార్పును కోరుకున్నారు ప్రజలు.
సోనియా గాంధీ గారి విషయంలో అది జరగలేదు. సోనియా గాంధీ గారి విషయంలో మన్మోహన్ సింగ్ గారు బెస్ట్ పిఎం అని పెట్టారు, ఆర్థిక నిపుణుడు బెస్ట్ పిఎం అని పెట్టారు.
ఆర్థిక నిపుణుడు ఆయన, ఆర్థిక మంత్రిగా చేసిన.
నాకు అవసరం లేదన్నారు, నా కొడుక్కి తర్వాత చూద్దాం అని చెప్పారు. ఆయన కూడా ఎప్పుడు ప్రధానమంత్రి పదవి కోసం ఎప్పుడు పోకలాడలే, ఇష్టిల్ ఇప్పటికి కూడా పోకలాడు. ఎవరు కావాలో తీసుకోండి, ప్రధానమంత్రి పోస్ట్ కోసం నాకొద్దు, మీతో నేనుంటాను అంటున్నాడు ఆయన. మీతో నేనుంటా అంటున్నాడు. ఇండియన్ కూటమిలో మీతో నేనుంటా, ప్రధానమంత్రి పోస్టు నాకు ఇంట్రెస్టెడ్ కాదు, ప్రజలు ఇంట్రెస్టెడ్, భారతదేశం నాకు ఇంట్రెస్టెడ్, భారత ప్రజలు బాగుండాలని కోరుకుంటున్నాడే తప్ప ప్రధానమంత్రి పదవి కావాలని కోరుకుంటే ఆయనకి ఇల్లు దేశంలో రా అది కదండి, ఢిల్లీలో ఆయనకు లేని ఇల్లులా వాళ్ళ ముత్తాతలు తీసుకొచ్చి ఇలా వాళ్ళ ముత్తాతలు ఆస్తులు ఈ గవర్నమెంట్కి దారాదత్తం ఎన్ని గవర్నమెంట్లు దారాదత్తం చేశారు, వాళ్ళ అమ్మమ్మ గారి ఆస్తులు ఇటలీలో ఎన్ని దారాదత్తం చేశారు. ఆయనకి ఇల్లు ఖాళీ చేయమంటాం తప్పు కాదా? ఆయన ఎంపీ సీటు తీసేయడం కప్పు తప్పు కాదా? అంటే ఒక జ జవహర్లాల్ నెహ్రూ గవర్నమెంట్ దేశానికి స్వతంత్రం తెచ్చిన మన మునుమనవడు, అలాంటి వ్యక్తిని మీరు ఇల్లు లేకుండా అంటే ఆ ఇల్లులు లెక్కెట్టుకుంటే ఇల్లులు కాదు, ఆ ఆస్తులు లెక్కెట్టుకుంటే ఈ గవర్నమెంట్ కాదు, అలవే ఎంత తరతరాల ఆస్తులు ఉంటాయి. ప్రజలకే దారదత్తం చేశారు కదా.
ఓకే
అలాంటి వ్యక్తిని ప్రజలు అర్థం చేసుకున్నారు, యూత్ కనెక్ట్ అయ్యారు, యూత్ చాలా కనెక్ట్ అయ్యారు. కనుక దాని మీద ఇప్పుడు పెరుగుతున్నారు, ఇప్పుడిప్పుడే పెరుగుతున్నారు. కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో ఆయనకి ఛాన్సెస్ ఎక్కువ, అభిమానం ఎక్కువ ఉంది. ప్రధానమంత్రి అవుతాడా అవడా? ప్రధానమంత్రి ఆయన అవుతానని అంటే ప్రజలు కావాలి నాకు అంటున్నాడు. Not only ప్రధానమంత్రి, ఎవరైనా అవనియండి, ప్రజలతో నేను ఉంటా, ప్రజలతో మమేకం అవుతా, ప్రజలతో కలుసుకుంటా అంటున్నాడు. అది గ్రేట్.
ఓకే.